అందరికీ నమస్తే ముందుగాల అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళా చూసినాం మేమైతే.
ఎందుకు ఆలస్యం, ముందుగాల హెడ్లైన్స్ చూసేద్దాం పండ్రి.
జూబ్లీహిల్స్ లో దూసుకుపోతుంది కారు.
పక్కగా వస్తాడంటున్నారు kcr సారు.
పంట నష్టంతో రైతన్నలు పడుతున్నారు కష్టాలు.
తహసీల్దార్ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నారు ఆదుకోమని.
జూబ్లీహిల్స్ లో వేస్తున్నారు నిరుద్యోగులు నిరసన.
కాంగ్రెస్ ని గద్దె దించేదాకా ఊకోనే ఊకోరట. అరే, ఈ కార్తీక పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారా? దాని ప్రత్యేకత ఏంటిది?
కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించుడు ప్రారంభించిర్రు.
అవును, కార్తీక పౌర్ణమి నాడు దీపోధారణ చేసుకున్నందువల్ల ఏం కలుగుతది, ఏం లాభం?
కార్తీక పౌర్ణమి నాడు వ్రతాన్ని చిత్తశుద్ధితోటి భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తే సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి.
అబ్బా అవునా? అయితే నేను జప్పని ఇంటికి పోయి నెయ్యి దీపం వెలిగించి పూజ చేసుకుంటారా?
జర చెప్పనవో, ఇట్లనన్నా లగ్గమైతది.
జూబ్లీహిల్స్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా.
జూబ్లీహిల్స్ జనం గెలిపించేది గులాబీ పార్టీనే.
జనాలు నిలబడేది kcr సార్ దిక్కే.
ఈ రేవంత్ పాలన వద్దే వద్దు, kcr పాలనే ముద్దు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన.
ఇవన్నీ జూబ్లీహిల్స్ దిక్కుపోయి జనాలని మెసలిస్తే చెప్పే మాటలు ఇవుల్లా. ప్రతి ఒక్కళ్ళ నోట్లకెళ్ళి గిదే మాట వస్తున్నది.
ఆ ఇది మా మాట కాదు, ఆడ జనాల్ని సర్వే చేసేటోళ్ళు గిదే మాట చెప్తున్నారు. అగో
అంతే కదా, ఇప్పటికే జనం ఫిక్స్ అయిపోయినరు. జూబ్లీహిల్స్ల గులాబీ గెలుపు ఖాయమని తేలిపోయింది. చెయ్యి పార్టోళ్ళు పువ్వు పార్టోళ్ళు అంతా ప్రచారం చేసినా ఎన్ని ఉద్దర మాటలు చెప్పినా జనం మాత్రం నమ్ముతలేరు. వాళ్ళది ఒకటే మాట, kcr మళ్ళా సీఎం కావాలి, చెయ్యి పార్టీ పోవాలి. అందుకు తగ్గట్టే సర్వేలు కూడా చెప్తున్నాయి. అన్ని సర్వే రిపోర్ట్లన్నీ బీఆర్ఎస్ గెలుస్తుంది, కారు పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళా kcr అవుడు ఖాయమనే మాట చెప్తున్నాయి. చాణక్య స్ట్రాటజీస్ రిపోర్టు సర్వేలో కూడా కారే గెలుస్తుందని వచ్చిందుల్లా. బీఆర్ఎస్కు 43%, కాంగ్రెస్కు 38%, బీజేపీకి 10%, మిగతాళ్ళకు 9% అని సర్వే రిపోర్ట్ వచ్చినాయి.
జర్రేమన్నా కనిపించే మోపుకు కళ్ళు మండుతున్నాయి.
ఏయ్, నాకెందుకు కళ్ళు మండుతాయి నిన్ను చూస్తే?
ఏ నిన్ను కాదు పిల్ల, గీ వానని అంటున్నా.
మరోవరినంటున్నావు?
ఈ వాన దేవునికి ఎట్లా మొక్కన్నో ఏమో పగబట్టినట్టే చేస్తున్నాడు. చేతికొచ్చిన పత్తి నాశనం అయిపోయింది, పంట అంతా నేల పాలైంది.
ఆ ఈ వాన ఇట్లా ఏబట్టి అన్నిటికి మించి ఈ ఆఫీసర్ల నిర్లక్ష్యం ఒకటి కూడా, ప్రభుత్వాల నిర్లక్ష్యం చేయబట్టి కూడా రైతన్నలు మస్తు తిప్పలు పడుతున్నారు.
అగో చూడు, దుబ్బాక పట్టణంలో ఓ రైతు తహసీల్దార్ కాలు పట్టుకొని వేడుకుంటుంది ధాన్యం కొనమని. శివుడు.
తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలనుకుంటా సిద్దిపేట జిల్లా దుబ్బాక శివాజీ విగ్రహం వద్ద రైతులు ధర్నా చేపట్టిండ్రు. ధర్నా విరమింపజేసేందుకు వచ్చిన తహసీల్దార్ కాళ్ళ మీద పడి తడిసిన ధాన్యం కొనుగోలు చేయండ్రి సార్ అనుకుంటా మహిళా రైతు వేడుకున్నది.
ఎలక్షన్లకప్పుడు అయ్యా అప్ప అవ్వ అని కాళ్ళు పట్టుకున్నోళ్ళు మళ్ళా ఆటదిక్కు ముఖం చూపియర్రా ఈ రాజకీయ నాయకులు.
ఆ మల్లోట్ల నాడు కనబడతారు.
ఆ మొన్న గిట్లనే ఎలక్షన్ల నాడు కాంగ్రెస్ పెద్ద లీడర్ రాహుల్ గాంధీ సారు ప్రచారానికి వచ్చి అశోక్ నగర్ లా నిరుద్యోగులకు ఎన్ని హామీలు ఇచ్చిండు.
ఆ ఈ వరకు మళ్ళా పత్తలేదు జాడలేదు.
ఆ గందుకే నిరుద్యోగులంతా రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తున్నారు.
ఎట్లయినా జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా బుద్ధి చెప్పాలని.
చలో పా ఒకసారి వాళ్ళ నిరసన ఏందో చూసుకొని వద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని సంకెళ్ళేసుకొని కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో నిరుద్యోగులంతా నిరసన తెలుపుతుర్రు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్లా వాళ్ళ సమస్యలు కాంగ్రెస్ నాయకుల కండ్లకు కనబడతలేవని, అందుకే నిరుద్యోగుల మీద కేసులు పెట్టిర్రని కండ్లకు గంతలు కట్టుకొని చేతులకు సంకెళ్ళేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని వినూత్న రీతిలో నిరసన తెలిపిర్రు ఇక నిరుద్యోగులు. ఇక చూడుర్రి.